Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, దుబాయ్ మిమ్మల్ని ఆడుకోవడానికి పిలుస్తోంది.
గుడికెళ్ళొస్తున్నావమ్మా?
ఆ పుట్టినరోజు కదా అని.
కన్నెపిల్ల జరుపుకునే ఒక్కొక్క పుట్టినరోజు కన్నవాళ్లకు ఒక్కో హెచ్చరికమ్మా. కళ్యాణ ఘడి సమీపిస్తోంది సుమా అనే ఓ అందమైన హెచ్చరిక.
కూర్చోండి నాన్న, కూర్చోండి.
ఎందుకమ్మా? లేమ్మా లే. ఈ పుట్టినింటి మహారాణి మెట్టినింటి మహారాణి పిల్లపాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలమ్మా. అన్నట్టు మీ అక్కయ్య నీకు ఉత్తరం రాసిందమ్మా.
ఏం రాసింది నాన్న?
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు పంపింది. నువ్వు కూడా దానికి వెంటనే శుభాకాంక్షలు అందజేయాలి సుమా.
దేనికి?
మీ అక్కయ్య నన్ను తాతం చేయబోతోందమ్మా.
నిజంగా మా నాన్న తాత అయిపోతున్నాడు.
బామ్మగారు వచ్చారేమో, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసొస్తానమ్మా.
మాదన్న, ఇదిగో ఉత్తరం, ఉత్తరం.
ఏయ్ పోరా, వెనక తిరిగి చూడకూడదు. ఇటు పో. అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఈవేళ పిఠాపురంలో ఆవులు పోటీ కదండి. నేను గంగ తీసుకుని బయలుదేరుతున్నానండి. మా చంటిగాడు నేను లేను కదా అని తలా ఇస్తారేమో, మీరు కాస్త దగ్గర చూసుకోండి.
ఇప్పుడే బయలుదేరుతున్నావా?
మరి సాయంకాలం కదండి పోటీ.
పోనీ మధ్యాహ్నం వెళ్ళకూడదా?
మధ్యాహ్నం బయలుదేరితే టైం ఏమి మిగులుద్దండి? ఆవు కాస్త అలుపు తీర్చుకోవాలన్నా, ఈ సర్దుకోవాలన్నా ఇప్పుడు వెళ్ళడం రైట్ అండి.
సరే, నీ ఇష్టం.
ఉంటానండి.
అదేమిటి,
ఇంతకీ కావాల్సిన ఆవడం మర్చిపోయానండి. ఈ ఏడాది కూడా బహుమతి నాకే పాస్ అయిపోవాలని కోరుకున్నారు కదండి.
నువ్వు అడిగితే కదా.
అయ్య బాబు, అడగాలండి, కోరుకోండి బాబు,
సరే, నీదే.
చాలండి. అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అయ్యయ్యో ఇంకా పడుకున్నారేంటండి? ఈవేళ మీ పుట్టినరోజు, లేవండి. అబ్బా లేవండి, రండి కూర్చోండి. ఇదిగోండి ఈ ఎన్నపూస ఒంటికి రాసుకుని, ఈ మేగడతో మొహం రుద్దుకుని, ఈ పాలతో తలారా స్నానం చేయండి.
పాలతో స్నానం చేయడానికి నేనేం దేవతనా?
కాకపోవడం ఏంటండి, అంతకన్నా ఎక్కువేనండి.
రానంటే చంపేస్తామని వచ్చాను కానీ లేకపోతే వాళ్ళు వచ్చేవాడు కదయా బాబు.
ఏం పాపం?
అంతర్వేది వెళ్లాల్సింది.
ఎందుకో?
మా ఆవిడ సముద్ర స్నానం చేద్దాం రమ్మంది.
ఏమిటి విశేషం?
ఇవాళ కార్తీక పౌర్ణమయ్యా బాబు.
అందుకే కాబోలు అమ్మాయి గారు మధ్యాహ్నం వెళ్ళకూడదా అన్నారు. బండి తిప్పు.
దేనికి?
ఇవాళ అమ్మాయి గారు పుట్టినరోజే బాబు.
సుమనస్సుడు.
ఆ,
నమస్కారం బాబు.
నమస్కారం అమ్మా. ఎప్పుడు వచ్చారు?
ఉదయమే వచ్చాను బాబు గారు.
ఆహా,
యాత్రల్లో ఎవరో కళ్ళ డాక్టరు పుణ్యాత్ముడు కళ్ళు ఆపరేషన్ చేసి బాగు చేశాడు.
అలాగా.
అందుకే నాలుగు రోజులు ఆలస్యమైంది.
నాన్నగారు మీరు ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నారు.
దేనికి
పెద్ద మనసుతో మీరు పెళ్లి సమయానికి అందజేసిన డబ్బు ఆ శుభకార్యానికి ఎత్తు వచ్చినట్టుగా సరిపోయింది. అందుకుగాను మీకెప్పుడూ రుణపడి ఉంటానండి.
అంత మాట అనకండి బాబుగారు.
నా పుస్తకాల మీద సర్వం సహా హక్కుల్ని మీకు ధారాదత్తం చేస్తున్నట్టు పత్రం రాయించాను. సాయంకాలం ఆ పత్రాన్ని పుస్తకాన్ని మీకు అందజేస్తాను.
వద్దు బాబుగారు, అంతటి సన్మానానికి తగను నేను. ఆ కాగితంలో మాధవ్ పేరు రాయించి అతనికి ఇవ్వండి బాబు.
మాధవ పేరా?
అవును బాబుగారు, నేను మీ దగ్గర అబద్ధం ఆడాను. గంగలో మునిగిన కేదారనాథుణ్ణి చూస్తున్నా నేను తప్పు చేశాననే బాధ నన్ను తొలిచేసింది. నేను తమకిచ్చిన డబ్బు నాది కాదు. మాధవ ఆవులు నమ్మేసి డబ్బు తెచ్చి నాకిచ్చి తను ఇస్తున్నానంటే మీరు తీసుకోరనే భయంతో నేనిస్తున్నట్టు అబద్ధం ఆడించి మీకు ఇప్పించాడు.
మాధవ? మన మన మాధవ?
మీ ఇల్లు మీ చెయ్యి జారిపోకూడదని వాడి తపన. మీ పుస్తకాల్ని వాడి డబ్బుతోనే అచ్చు వేయించాలని వాడికి ఎప్పటి నుంచో కోరిక. అందుకే పుస్తకాలకి భయానా రూపంగా కొంత డబ్బిస్తే మీ ఇల్లు నిలుస్తుందని అలా చేశాడు బాబుగారు.
ఆవులు ఏమయ్యాయా అని అడిగితే ఆసుపత్రిలో చేర్పించానని అబద్ధం చెప్పాడు. ఇందుకేనన్నమాట.
మన్ను తినలేదని ఆ రోజు గోపాలుడు చెప్పిన అబద్ధం పెంచిన తల్లిని పునీతురాల్ని చేయడానికైతే, మమత నిండిన ఈ గోపాలుడు ఈనాడు చెప్పిన అబద్ధం పెంచిన పంచని పది కాలాల పాటు చల్లగా నిలపడానికమ్మా. నన్ను యువతలి గట్టుకు చేర్చిన మహనీయుడు అవతలి గట్టునే ఆగిపోయాడమ్మా. ఒక్కసారి వాణ్ణి మాధవం తీసుకురాగలవా?
అలాగే నాన్న.
అమ్మాయి గారు ఎంతసేపు అయిందండి వచ్చి?
ఏంటి అమ్మాయి గారు అలా కొత్తగా చూస్తున్నారేంటి?
నువ్వు చాలా కొత్తగా కనిపిస్తున్నావు మాధవ.
అయ్యే బట్టలు, అదే పని, అదే మొహం. నేను కొత్తగా ఊరుకోండి అమ్మాయి గారు.
నాన్నగారు నిన్ను వెంటనే తీసుకురమ్మన్నారు.
అలాగా పదండి.
ఏమిటే ఈ అమూల్యమైన గ్రంథాలు ఏమిటి? మాధవకు అంకితం ఇవ్వడం ఏమిటి?
నేనేం చెప్పను
మామయ్య మంచి పని చేస్తున్నాడు నాన్న.
నాన్న.
పోతన్న కలలోన పొడగట్టు రాముడై రావయ్య మత్కావ్య రమ్య ఫలమా. జయదేవ కవిరాజ జయ గీతి ఫలమైన కృష్ణయ్య రావయ్య కీర్తి గరిమా. పద కవిత్వాచార్య పదమందు ముదమందు వెంకన్న రావయ్య వితతవరమా. రాయలై రమణుడై రహి భోజుడై నీవు రావయ్య రావయ్య రస కలశమా. ఇట్టి నీకన్న అర్హులింకెవ్వరయ్య, అక్షరానంద రసమే రుద్రాభిషేకమనగా నీకంకితము చేతుననగా, నీకంకితము చేతును అనగా, లలిత కలిత గుణమాన్య మత్కావ్య కన్య ధన్య ధన్య.
బాబు గారు, బాబు గారు, నాకు బాబు గారు,
నాన్న, బావా, నాన్న, నాన్న!
మాయా,
నన్ను వదిలేయండి, నేను చచ్చిపోతాను. నన్ను వదిలేయండి, నేను చచ్చిపోతాను.
చెప్పు బాబు, ఎందుకు చచ్చిపోవాలనుకున్నావు నువ్వు?
నాకెవరూ లేరు బాబు గారు.
నీ పేరేమిటి బాబు?
మాధవయ్య.
చూడు మాధవ, దిక్కులేని వాళ్ళకి దేవుడే పెద్ద దిక్కు. మనం పుట్టింది బతకడానికయ్యా, చావడానికి కాదు. పద, మాతో పాటు మా ఇంట్లో ఉందిగా.
నేను ఉత్తినే ఉండను, ఏదైనా పనిపించండి చేస్తాను.
అలాగే పనిపిస్తాను, పద.
మహేశ్వరుడు, పరమేశ్వరుడు, లోకరక్షకుడు, ఇవన్నీ నీ పేర్లేక? ఒక్క మంచి పని కూడా చేయలేని వాడివి నీకెందుకయ్యా ఇన్ని మంచి పేర్లు? ఎందుకని గుళ్ళు గోపురాలు? ఎందుకని పూజలు పురస్కారాలు? చెప్పు, మాట్లాడు, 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 మాట్లాడు. ఎందుకంటే నువ్వు తప్పు చేసావు గనక. అసలు నువ్వు అంటూ ఉంటే కదయ్యా తప్పు చేయటానికైనా ఒప్పు చేయటానికైనా. నువ్వు ఉన్నావనుకోవటం మా పిచ్చి, మా ఎర్రి, మా భ్రమ. వద్దు, నువ్వు మా మధ్య ఉండడానికి వీల్లేదు. పో, దూరంగా పో, ఈ గోదావరిలో కలిసిపో, ఈ గోదావరిలో కరిగిపో.
ఏమిటి ఆవేశం? దేవుడి మీద నా నీ కోపం?
ఈయన దేవుడు ఎలాగవుతాడు బాబా? నమ్ముకున్న వాళ్ళకు మంచి చేసేవాడు దేవుడు, పూజలు చేసేవాళ్ళకు కాపు కాసేవాడు దేవుడు. ఈయన మనిషిలాగే మోసగాడు బాబా. లేకపోతే రోజు శివారాధన చేయందే మంచినీళ్ళు కూడా ముట్టుకుని అయ్యగారిని అర్థంతరంగా తీసుకుపోతాడా?
అలాగా? అయితే మాత్రం నీకేం అధికారం ఉందని దీన్ని నీటిపాలు చేయాలనుకుంటున్నావు?
ఇది నేను చేసుకున్న బొమ్మ, దీని మీద అధికారం నాకు ఎందుకు ఉండదు?
నువ్వు చేసుకున్న బొమ్మ మీద నీకు అధికారం ఉన్నప్పుడు ఆ దేవుడు చేసుకున్న బొమ్మల మీద ఆయనకి అధికారం ఉండదా బాబు?
బొమ్మ పాత్ర ముగిసింది. రంగస్థలం మించి తప్పించేశాడు. ఆప్తులైన వ్యక్తులు దూరం అయితే తెలితిగానే ఉంటుంది. మెల్లమెల్లగా ఆ బాధని మర్చిపోవాలి.
ఎలా మర్చిపోమంటావు బాబా? పది మాటల్లో ఐదింటికి అర్థం చెప్పలేని వాడిని ఆయనతో పాటు సమానంగా కూర్చోబెట్టి ఆయన రాసిన పెద్ద పెద్ద పుస్తకాలన్నీ నాకు అంకితం చేశారు. నేనంత గొప్పనా బాబా? అంత పెద్దోళ్ళ? నాకు తాహతుందా? నా కింద కీర్తినిచ్చి వారు కీర్తి శేషులు అయిపోయారు. నా మేళం మణారం వేసి ఆయన మట్టిలో కలిసిపోయారు.
ఊరుకో మాధవ, ఊరుకో. మీ బాబుగారి ఆత్మ శాంతించాలంటే త్వరలో ఆ పుస్తకాలన్నీ అచ్చు వేయించి ప్రజలకు అందించు. ఆయన పేరు శాశ్వతంగా నిలుస్తుంది.
ఇక నాన్నగారి పుస్తకాల సంగతి మర్చిపో మాధవ. ఈ ఇల్లు నిలబెట్టాలనుకున్నావు, అందుకు నువ్వు కష్టపడింది నష్టపోయింది చాలు. ఆ రుణం మేం తీర్చుకున్న తర్వాత ఆ పుస్తకాలు అప్పుడే అచ్చు వేయించచ్చు.
మీరు రుణం తీర్చుకుంటారా అమ్మాయి గారు? అయితే ఆ డబ్బు నేను అప్పుగా ఇచ్చానండి. ఆ మాత్రం డబ్బుకే మీరు రుణం అనుకుంటే అయ్యా అమ్మా ఏ దిక్కులేని నన్ను చిన్నప్పటి నుంచి అయ్యగారు సాకారే, మరి ఆయనకి ఎంత రుణపడి ఉంటారండి? అయ్యగారు లేరు కదా అని మీ ఇష్టం మాట్లాడితే పాస్ అయిపోద్ది అనుకోమాకండి.
అది కాదు మాధవ, నా ఉద్దేశం అది కాదు.
పుస్తకాలు అప్పు చెప్పేటప్పుడు అయ్యగారు నన్ను రామయ్య అన్నారు, కృష్ణయ్య అని పిలిచారు, కృష్ణదేవరాయలు అన్నారు. నేను నిజంగా అంత గొప్ప అని కాకపోయినా కనీసం వాళ్ళ మంచితనంలో కొంత చూపించుకునేవండి.
నీకు మించిన బరువును మోస్తున్నావనే కానీ మరేం లేదు మాధవ. నీ ఇష్టం. నాన్నగారిని చనిపోకుండా బ్రతికిస్తానంటే మాకు మాత్రం సంతోషం కదా.
మనం ఎవరూ కాదని ఆయన బతికించేది ఆయన రాసిన ప్రతి అక్షరంలో ఉన్న ప్రాణం, ప్రతి పదంలో ఉన్న భావం. అమ్మాయి గారు, అమ్మాయి గారు ఊరుకోండి, అమ్మాయి గారు ఊరుకోండి.
వీటన్నిటినీ మీరు చెప్పిన విధంగా ఇలా క్యాలికో బైండ్తో అచ్చువేయాలంటే దాదాపు లక్ష రూపాయలు అవుతుంది.
లక్ష ఏంటండి, కొంచెం ఎక్కువైనా కానీ ఘనంగా అందంగా అచ్చవాలండి.
మరైతే
బజానా అండి, ఇదిగోండి ఈ డబ్బు ఉంచండి, లెక్కెట్టుకోండి.
మాధవన్న బాబుగారు పుస్తకాలు అచ్చు వేయిస్తున్నాడు కదా, ఆ పుస్తకాల మీద బోలెడు డబ్బు వస్తుంది కదా. మళ్ళీ మీ అమ్మని, పిన్నుల్ని, అత్తయ్యల్ని అందరినీ కొని తీసుకొస్తాడు కదా. అప్పుడు దొడ్డంతా పశువులతో, ఇల్లంతా పాడితో మళ్ళీ పాత రోజులు వచ్చేస్తాయి కదా, వచ్చేస్తాయి కదా స్వామి.
అనుకున్న టైంలో అనుకున్నట్టుగా అచ్చేసి ఇచ్చేశారు. చాలా సంతోషంగా ఉందండి.
ఇవి ఇంత త్వరగా ప్రింట్ అవటానికి కారణం మీరు, మీ పట్టుదల. ఇవిగోండి మీ పుస్తకాలు. అందంగా అచ్చయ్యాయా?
చాలా బాగున్నాయండి. మా బాబు గారే పట్టుబట్టలు కట్టుకుని ముస్తాబాయి వచ్చినట్లుగా ఉన్నాయండి.
మాధవ, ఏంటయ్యా ఈ హడావుడి?
అయ్యగారు రాసిన పుస్తకాలు.
ఓహో.
ఆగండి ఆగండి ఆగండి. ఇదేంటి పిచ్చి ఆసుపత్రి బండి ఉందండి ఇక్కడ? హేమా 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 హేమా
బంగారం లాంటి పిల్ల, ఇదేం కర్మో.
ఏంటండి ఇది? ఇప్పుడు నేను చూసింది అమ్మాయి గారేనా?
హేమే మాధవ, ఏ జన్మలో మేమెవరో ఏం పాపం చేశాము, అది శాపమై పిల్లకు చుట్టుకుంది.
అసలు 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 ఏం జరిగిందండి?
లలితకి పదిహేను రోజుల ముందుగానే పురుడొచ్చిందని తెలిసి నేను హేమ లలిత ఇంటికి వెళ్ళాం. రక్తం బాగా పోయి నీరసంగా ఉంది పిల్ల. నాలుగు రోజుల్లో కాస్త తెరిపిగా అనిపించింది. ఇక్కడ ఈయన భోజనానికి ఇబ్బంది అవుతుందని హేమని నాలుగు రోజులు ఉండమని చెప్పి నేను వచ్చేసాను. అదే అదే మాధవ నేను చేసిన మహాపరాధం.
అమ్మా.
అవునమ్మగారు, మీరు ఆ నాలుగు రోజులు అక్కడ ఉండుంటే ఇలా జరగకపోను. హేమమ్మ గారు కనిపెట్టలేదు, కానీ ఆ దుర్మార్గుడి కళ్ళల్లో ఉన్న పాపపు చూపు నేను ముందే పసిగట్టాను.